ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు, ఆయన సిలువ మోసుకొని వెళ్తున్నప్పుడు అనేక మంది ప్రజలు ఆయన ద్వారా మేలు పొందిన వారు కన్నీళ్లు విడుస్తూ రొమ్ము కొట్టుకొని బాధపడుతున్నప్పుడు ఆయన వారిని ఓదార్చి ఆయన చెప్పిన మాట ఏమనంటే, పచ్చి మ్రానుకే ఇలాగు చేసిన యెడల ఎండిన దానికి ఏమి చేయుదురో అని ఆయన వేదన పడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు నిత్యము జీవించుచున్న దేవుడు. ఆయన మంచి ఫలములు కలిగినటువంటి చెట్టు లాంటివాడు. తన్ను తాను చెట్టుగా పోల్చుకున్నాడు. మంచి చెట్టు మనుషులందరికీ మంచి ఫలములను ఇస్తూ ఉంటుంది. దాని చేత అందరూ కూడా తృప్తి పొందుతూ ఉంటారు. అదేవిధంగా యేసయ్య ఈ లోకంలో జీవించినప్పుడు ఒక మంచి మ్రానుగా ఉండి అనేకులకు మంచి ఫలములనిచ్చి పరిశుద్ధమైన ఫలములతో వారిని నింపి, అనగా వారి క్రియల్లో వారి జీవితంలో మంచి క్రియలు కలిగి ఉండి ఉండాలని బోధించి వారిని మంచివారిగా చేసిండు. అదే కాదు, వారి జీవితంలో ఎలాంటి రోగముతున్నా కుంటివారు, గుడ్డివారు, ఊస చేతులు గలవారు, దయ్యముల చేత పీడిప నానావిధ రోగాలతో పీడింపబడుతున్న వారందరినీ ఆయన స్వస్థపరిచి మేలు చేసి మంచి ఫలములను వారికి అందించాడు. అనేక మంది ఆశీర్వదింపబడ్డాడు, వర్ధిల్ల వర్ధిల్లారు. కనుక అందుకే అలాంటి యేసయ్యకే ఈ లోకంలో ఎన్నో శ్రమలు, హింసలు, బాధలు కలగజేసింది. అయితే ఎండిన దానికి ఏమి చేయుదురో అంటే, నాకే ఈ విధంగా జరిగిస్తానంటే నా యందు విశ్వాసం ఉంచిన వారికి, నా మార్గములు నడిచే వారికి, నన్ను వెంబడించే వారికి ఎన్నో శ్రమలు, హింసలు వస్తాయి, బాధిస్తారు. కనుక సహనం కలిగి, ఓర్పు కలిగి నేను సహించినట్లుగా మీరు కూడా సహించి, నేనే విధంగా అయితే మరణమును జయించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి ఆ పరలోకంలో నివాసం చేస్తాను, మీరు కూడా నా రాజ్యములో ప్రవేశించి మీరు కూడా బ్రతికింపబడి తిరిగి లేపబడి నా రాజ్యములో ప్రవేశించాలని నేను ఆశపడతా ఉన్నా. కనుక నేను నేను బ్రతికిస్తా అన్నాడు దేవుడు. నేను వచ్చి మరలా నేను నివసించే చోట మిమ్మల్ని తీసుకుని వెళ్తా అన్నాడు. తప్పకుండా క్రీస్తును వెంబడించుదాం, క్రీస్తు బిడ్డలా జీవించుదాం. ఆమేన్.